70,000. ఎన్నో ఈత? ఎన్ని ఇస్తుంది పాలు? 3.5, 3 3 అయితే పాలు. ఇది వచ్చేసి 70,000 చెప్తున్నారు. చూసుకోవచ్చు, సెకండ్ థర్డ్ లాక్టేషన్ అని చెప్పారు. బాబాయ్ ఎంత చెప్తున్నారు బాబాయ్ దీన్ని?
42 చెబుతున్నా.
42 చెప్తున్నారు. ఇది వచ్చేసి ఎన్ని ఈతలు ఉంటాయి?
ఉంటాయి 3 4.
నాలుగో ఈత. ఎన్ని నెలలు అవుతుంది దీని?
6 నెలలు.
6 నెలలు అవుతుంది. కట్టింది ఏమన్నా?
కట్టి.
మందనేది అని చెప్తున్నారన్నా? అని చెప్తున్నారు? అని చెప్తున్నారు ఇది? 1,05,000 చెప్తున్నారు. ఇది వచ్చేసి 1,05,000 చెప్తున్నారు. ఈ గేదె వచ్చేసి థర్డ్ లాక్టేషన్. ఇది వచ్చేసి హెవీ సైజ్ వచ్చింది ఈరోజు నందిగామ సంతకి. బాబాయ్ ఎంత చెప్తున్నారు బాబాయ్ ఇది? 1,16,000కి అడుగుతున్నారని చెప్పారు ఈ గేదెని. మస్తు హెవీ సైజ్ వచ్చింది ఈరోజు నందిగామ సంతకి. అన్న ఏం చెప్తున్నారన్న గేదె ఏం చెప్తున్నారు? 1.45. డెలివరీ అయిందా? ఎన్నో లాక్టేషన్?
10 రోజులు.
10 డేస్లో డెలివరీ అవుతుంది. ఇది 1,45,000 చెప్పడం జరిగింది. పాలు ఎన్ని ఇచ్చిద్దన్న? 5-5 పాలు ఇస్తుందని తెలియజేస్తున్నారు. 1,45,000 చెప్పడం జరిగింది. ఇదైతే ఇది వచ్చేసి బాబాయ్ ఎంత చెప్తున్నారు గేదె? 1.15. 1.15 చెప్తున్నారు. ఎన్ని ఇచ్చింది పాలు? 5-5 పాలు ఇస్తుందని తెలియజేశారు. అది బోనకల్. బాబాయ్ ఏం చెప్తున్నావు దీన్ని? ఏం చెప్తున్నా? 1,05,000. ఎన్నో ఈత? రెండో ఈత. ఎన్ని ఇచ్చింది పాలు? 1,05,000 చెప్పడం జరిగింది. సెకండ్ లాక్టేషన్ 4-4 ఇస్తుందని చెప్పారు పాలైతే.
నా ఏం చెప్తున్నారండి ఇవి? సేల్ అయినాయా? ఇవైతే సేల్ అయినాయి అని చెప్తున్నారు.
యాభై తీసురా తాడు కట్టే ఆ ధర దానికట్టి తాడు కట్టే.
చూసుకోవచ్చు. ఇవైతే సేల్ అయిపోయినాయి, ఆటోకి ఎక్కిస్తున్నారు.